ఎవరు? డీసీ గారు వస్తాడు, ఉన్నాడు ఈడ, ఇదే వచ్చినాడు, ఇప్పుడు వచ్చినాడు.
అంటే నాకు డీసీ టైం ఇవ్వట్లేదు.
వస్తానయ్యా. చెప్పండి సార్. మాట్లాడతా, వచ్చినాడు, మాట్లాడతా, నీతోనే మాట్లాడతాను మామా. వాళ్ళు పిలుస్తా అంటే నేను రానని చెప్పినా ముందే.
ఆగండి సార్, మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నారు కదా.
ఆ, అదే ఆయన వచ్చేది.
ఆ, బయట బయట ఆల్రెడీ బయట తీసుకురా మరి మీరు కూడా.
ఆ. ఎడ ఎడ
నాకు చేయకపోయినా బాధలే, నువ్వు ప్రజా సర్వెంట్, నువ్వు నువ్వు చేసేవారికి నాకు చేయవద్దు, నాకు చేయకపోయినా ఇట్లే నిలబడిపోయినా బాధ లేదబ్బా.
ఆ. ఉమ్. ఉమ్.
నువ్వు ప్రజలకు సేవ చేయాలంతే.
ఆ.
ఎంతమంది వచ్చినా ఎంతమంది చేస్తున్నావు రోజు.
ఆ.
నువ్వు డ్యూటీకి వచ్చినప్పుడు ఉదయము నువ్వు ఆయన హాజరు వేసిపోవాలా.
ఉమ్.
సీఎం చెప్పినాడా, కలెక్టర్ చెప్పినాడా, నీ కమిషన్ చెప్పినాడా? సంతకం పెట్టుకుంటే నువ్వు పోయి ఫీల్డ్ మీద తిరగమని ఏమన్నా? నేను వచ్చి హాజరు వేసిన తర్వాత నువ్వు పో ఫీల్డ్ మీదకి.
అవును.
నువ్వు ఎందుకు పోతావు ఇంట్లో ఫీల్డ్ మీదకి?
అవును.
వస్తాయి కానీ పోతావు అక్కడికి. ఈడ చేయవా అంటే సీటీ రాయిస్తే ఒక లెక్క, సీటీ రాయకపోతే ఒక లెక్క. సీటీ రాయించేందుకు ఆయన కనపడే మనిషిని అయితే పిలుచుకుంటాడు, బిచ్చగాళ్ళు అయితే పక్కన పంపిస్తారు, సాములు సాధులు సన్నాసులు వస్తే పక్క పంపిస్తారు. అర్థమైందా? ఇది అవసరమా? నువ్వు మాకు సర్వెంట్, నువ్వు మాకు చేయాలా. నువ్వు ఒక దేవునితో సమానం ఇక్కడ. ఎవరికి? మా సర్కిల్కు దేవుడు, మేము భక్తులము, మా కోరికలు నువ్వు తీర్చాలి ఇక్కడ.
అవును.
అవునప్పుడు నువ్వు కసురుకుంటే మా పరిస్థితి ఏంది? మేము పై ఆఫీసర్ల దగ్గర పోతాము.
ఆ. ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు మీరు?
నేను నెల అయింది తిరగబట్టి, నెల అయింది తిరుగుతూనే ఉన్నా స్వామి.
ఆ. ఆ.
ఆరు నెలలు ఏడు నెలలు తిరగబట్టింది. ఇప్పుడు ఇప్పుడు కాదు, అందరంతే ఇక్కడ. ముందు అవుట్ సోర్స్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు వీళ్ళ వల్ల, వాళ్ళ వల్ల కూడా ఇబ్బంది పడతారు. వీళ్ళు చిన్న చిన్న ఉద్యోగులు ఏమో ఆరు గంటలకు ఏడు గంటలకు వస్తారు. ఈయన ఇప్పుడు ఇప్పుడు ఎంతైంది టైము? టైం ఎంతైంది? టైం ఎంతైంది? పదకొండు పది అయింది. ఆయన డ్యూటీకి రావాలనా?
ఆ.
రాలేదు. వాడు ఒంటి గంటకు వస్తాడు, మళ్ళీ లంచ్ చేస్తాడు, ఆయన పర్సనల్ మాట్లాడుకుంటాడు, మళ్ళీ బయటికి వెళ్ళిపోతాడు. ఏమంటే ఫీల్డ్ మీద పోతానంటాడు.
మరి ఆ థర్టీ సెవెన్ థర్టీ నైన్ తప్పే పడుతుంది అది.
తప్ప అరే అప్పుడు శ్రీధర్ బాబు ఉన్నాడు, శ్రీధర్ బాబు ఏసీబీ, ఆయన చేసి డబ్బులు తిని థర్టీ సెవెన్ ప్లాట్ది థర్టీ నైన్ పెట్టినాడు. ఆ థర్టీ నైన్ ఎవరిది? వేరే వాళ్ళది.
ఉమ్.
నా దాంట్లోకి వచ్చి కబ్జా చేసుకొని పోతే అమరాపల్లి మీద పోతే క్యాన్సిల్ అయిన చేయించినాం. క్యాన్సిల్ చేయించినాక నిన్న కమిషనర్ గారు కలిస్తే అక్కడ పోయి కలిసండి గురువు గారు అన్నారు. ఆ లెటర్ కోసం వచ్చి అడుగుదామని వస్తే ఇంకా జవాబు లేదు. అది నిన్న చేసిన ఆయన నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నన్ను ఇట్లా ఆయన నాకు నచ్చలేదు, ఈ దయ ఉంచి నేను కఠిన చర్యలు తీసుకోవాలని నేను కమిషనర్ గారిని కోరుకుంటున్నాను దండం పెట్టి.
swamiji తమరి పేరేంది?
నా పేరు బాబా నిత్యానంద సరస్వతి మహారాజ్, గానగాపురం దత్తపీఠం. నేను మల్లాపూర్లో ఉంటాను స్వామి. నేను ఒక అడుక్కునే బిచ్చగానిలాగా చూసాడు ఆయన నన్ను. నాకు చాలా బాధ వేసింది, ఆయన బిహేవియర్ నచ్చలేదు. ఇక్కడ నాకే కాదు వేరే వాళ్ళకు కూడా ఉన్నాయి ఫోటోలు ఉన్నాయి అన్నీ. వాళ్ళు కూడా అట్లే చేసినారు, ఆయన కూడా అట్లే చేసినారు. బయట కూర్చోబెట్టడము, గంటల గంటలు కూర్చోబెట్టడము, అదే చేయడం అట్లా చేసినారు. కాబట్టి నాకు దయ ఉంచి ఇది కమిషనర్కు ఈయన మీద చర్య తీసుకోవాలని, నన్ను ఏదో ఒకటి చేయాలి నాకంతే.
రైట్.
జై గురుదత్త.